Software murders చాలా సాఫ్ట్గా, స్మార్ట్గా, సైలెంట్గా జరుగుతాయి. టెక్నాలజీ ఎంతలా అందుబాటులోకి వచ్చినా ఇప్పటికీ మన నిఘా వ్యవస్థలో చాలా లూప్ హోల్స్ ఉన్నాయి. వాటిని అడ్డం పెట్టుకుని నేరాలకు పాల్పడుతున్నారు చాలామంది. వాళ్ళు వేస్తున్న స్కెచ్ నుంచి తప్పించుకోలేకపోతున్న అమాయకులు అన్యాయంగా బలైపోతున్నారు. ఓ లవ్ స్టోరీ వల్ల Software ప్రొఫెషనల్ లైఫ్ ఎలా చిక్కుల్లో పడింది, ఇవాళ ఎపిసోడ్లో చూద్దాం. లవర్స్కో లక్షణం ఉంటుంది. తమ ప్రేమను అమ్మాయిలు రిజెక్ట్ చేస్తే తట్టుకోలేరు. ఏం చేసినా ప్రేమించేలా చేయాలన్న పంతాన్ని పెంచుకుంటారు. ఆ పంతం మితిమీరితే జరిగేవి అనర్థాలే. మరి ఈ కథలో ఏమైంది? ఎవరి ప్రాణాలు గాల్లో కలిసిపోయాయి?
పేరు ప్రీతి. అవుట్స్కట్స్ లో ఉన్న ఓ Software కంపెనీలో జాబ్ చేస్తోంది. తన షిఫ్ట్ అయిపోయాక ఆఫీస్ నుంచి బస్టాండ్కు బయలుదేరింది. ఊహించని పరిస్థితుల మధ్య నిస్సహాయురాలైంది ప్రీతి. తీవ్ర గాయాలతో అక్కడికక్కడే ప్రాణాలు విడిచింది. ప్రత్యక్ష సాక్షిన రఘువీర్ పోలీసులకు కాల్ చేశాడు. రఘువీర్ అంతా నిజమే చెబుతున్నా పోలీసులు నమ్మలేని పరిస్థితి. ఒకవేళ అతనే చంపేసి డ్రామాలాడుతున్నాడేమో అన్న డౌట్ వచ్చింది ఎస్ఐకి. అందుకే రఘువీర్ డీటెయిల్స్ కూడా తెలుసుకున్నాడు. ప్రీతి సెల్ ఫోన్ ఆధారంగా ఆమె వివరాలు తెలుసుకోగలిగారు. పుణేలో ఉన్న ఆమె పేరెంట్స్ కు కాల్ చేసి విషయం చెప్పారు. డెడ్ బాడీని పోస్టుమార్టంకు తరలించారు. హంతకుడు వాడిన కత్తిని ఫోరెన్సిక్ ల్యాబ్కు పంపించారు.
ప్రీతి వివరాలు తెలుసుకునేందుకు ఆమె పనిచేస్తున్న ఆఫీస్కు వెళ్లారు పోలీసులు. అక్కడి వాళ్లను ఆరా తీస్తే కొన్ని కొత్త విషయాలు తెలిసాయి. ప్రీతి బెంగళూరు నుంచి ట్రాన్స్ఫర్ అయి హైదరాబాద్ వచ్చింది. మూడు నెలల నుంచి ఇక్కడ ఆఫీసులో పనిచేస్తోంది. వర్క్ విషయంలో ఎంతో పర్ఫెక్షన్ ఉండేది. కొలీగ్స్తో క్యాజువల్ గా ఉంటూ లీడర్షిప్ క్వాలిటీస్ చూపించేది. ఈ విషయాలేవి ప్రీతిని ఎవరు చంపారో తేల్చేందుకు క్లూ ఇవ్వలేకపోయాయి. అయితే ఓ ఎంప్లాయ్ మాత్రం పోలీసులు తెలుసుకోవాలి అనుకుంటున్న విషయాన్ని బయటపెట్టాడు. తన కొలీగైన కళ్యాణ్ ప్రీతిని ప్రేమిస్తున్నాడని, ఈ మధ్య వాళ్ళిద్దరూ తరచూ గొడవలు పట్టం తాను కళ్లారా చూశానని చెప్పాడు. కళ్యాణ్ నైట్ షిఫ్ట్లో వస్తాడని, నిన్న మాత్రం ఆఫీస్కు రాలేదని చెప్పాడు. వెంటనే అతని మొబైల్ నంబర్, అడ్రస్ తీసుకున్నారు పోలీసులు. ఓవరాల్గా పోలీసులు ఓ క్లారిటీకొచ్చారు. ప్రీతి తన షిఫ్ట్ పూర్తయి ఇంటికి వెళుతున్నప్పుడు కళ్యాణే ఆమెను చంపేసి ఉంటాడని భావించారు. ఎందుకో తెలుసుకునేందుకు అతని ఇంటికి బయలుదేరారు. ఎరా, అక్కడ ఒక అమ్మాయిని చంపేసి పారిపోతున్నావురా? ఏంటి సార్ ఇది? ఎవరో దొంగను కొట్టినట్లు నన్ను కొడుతున్నారు, వదలండి సార్. రేయ్, మాకు తెలియదనుకుంటున్నావా? ప్రీతిని ఎందుకు చంపావో చెప్పరా? వాట్, ప్రీతి చచ్చిపోయిందా? నేను నమ్మను, మీరు అబద్ధం చెప్తున్నారు. రేయ్, డ్రామాలాడకు, ఎందుకు చంపావు చెప్పమంటుంటే చెప్పు.
అయ్యో సార్, మీరొక్క నిమిషం ఆగండి. అరే గ్యాప్ లేకుండా కొడుతున్నారు. మీరే చెప్పమంటారు, చెబుదామంటే కొడుతున్నారు. ముందు నన్ను చెప్పనివ్వండి.
కళ్యాణ్ ఏం చెప్పాడు? పోలీసులు అతనే హంతకుడని ఎందుకు అనుకుంటున్నారు? వివరాలు షార్ట్ బ్రేక్.